ఇంటి ముందర ఒక చెత్త బుట్ట పెట్టి దాంట్లో వేయాలి చెత్త, మేము వచ్చి తీసుకుపోతాం అని చెప్పి ఒక ప్రతి వార్డులో పెట్టించండి. ముఖ్యంగా దాంట్లో ఆడోళ్ళు పార్టిసిపేట్ చేయాలి, సరేనా? ఈసారి ఈసారి పెడతాం. ఇప్పుడు ఆడ పెట్టేశారు, వచ్చేసారి వచ్చినప్పుడు అటుపక్క ఇది ఇదంతా పెట్టండి. ఈసారి కాలువలు పెట్టండి, రోడ్లు బాగున్నాయి కాబట్టి కాలువలు పెట్టండి. కాలువని ఆక్రమించడం కాకుండా మళ్ళీ నన్ను రోడ్డు కూడా వేయమంటారా? భద్రం. డ్రైన్ క్లీన్ చేస్తాం, అదే అదంతా మూసేస్తే డ్రైన్ ఎట్లా క్లీన్ చేస్తారు? అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలోని రెండో వార్డులో పర్యటించడం జరిగింది. ఇలాగా ప్రతి వార్డు కూడా ఇరవై వార్డులుంటే ఇరవై వార్డులు పర్యటించాలని చెప్పి అనుకున్నాము. ఆల్రెడీ ఒక ఐదారు వార్డులు అయిపోయినాయి. ఈరోజు రెండో వార్డు పర్యటించడం జరిగింది. ఇక్కడ స్థానిక కౌన్సిలర్ కళ్యాణు, అదేవిధంగా చైర్పర్సన్, అధికారులు, నాయకులు అందరూ కలిసి పర్యటించాము. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.
ఇక్కడ ఏమేం సమస్యలు ఉన్నాయో కనుక్కొని త్వర త్వరగా పరిష్కరించాలి అని చెప్పి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో చేస్తున్నారని చెప్పి మనం అందరికీ చెప్తున్నాము. సో ఈ వార్డులో ఈరోజు అభివృద్ధి అనేది కనిపించింది. చాలా రోడ్లు వేశాము, చాలా కాలువలు కూడా తీసాము. పోయినసారి కౌన్సిల్లో ఒక పది లక్షలు పనులు ఇక్కడ స్టార్ట్ చేశాము. రాబోయే రోజుల్లో ఇక్కడ హరిజ అరుంధతివాడలో కొన్ని కాలువలు ఇవన్నీ ఇంకా పెండింగ్ ఉన్నాయి, రోడ్లు కూడా పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి ఇక్కడున్న స్థానికులకి, స్థానిక నాయకులకి అందరికీ కూడా తెలియజేయడం అయింది. ఎందుకంటే ఇప్పటి వరకు గడిచిన సంవత్సరం రోజుల్లో మన కానీ ఒక తట్టమట్టి కానీ ఒక రోడ్డు కానీ ఒక ట్రైన్ కానీ లేక ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మనము అన్నీ సమకూర్చుకొని ఒకటొకటి చేసుకుంటూ ఉన్నాం. బుచ్చిరెడ్డిపాలెంలో ఇంచుమించు మూడు కోట్లతో పనులు ప్రారంభించాం అన్ని వార్డులలో. రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ మల్దేవి కానీ పూడిక తీయడంతో పాటు మల్దేవి కాలువ రివిట్మెంట్ వాల్స్ దాకా కూడా దాన్ని కూడా డ్రైన్ కంప్లీట్ చేస్తామని చెప్పి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకి అండగా ఉంటామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీకు అందరికీ తెలుసు మనం ఎన్ని మంచి పనులు చేసుకున్నామో ఇప్పటి వరకు. మొన్ననే ఆల్రెడీ ప్రతి ఒక్కరిని ఇక్కడ అడిగితే పెన్షన్ వస్తుంది అని చెప్పి చెప్పారు, నాలుగు వేలు. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా రేపు ఒకటో తేదీ నుంచి కొత్తగా స్పౌస్ పెన్షన్ అనేది మనము మొదలు పెడుతున్నాం. ఆల్రెడీ తల్లికి వందనం మొన్న జూన్ పన్నెండున ఇచ్చాం. అలాగే సముద్ర తీరానున్న మత్స్యకారులకి మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే మనము అభివృద్ధి పనులకు వస్తే రోడ్లు, కాలువలు అన్నీ చేసుకుంటున్నాం. మన బుచ్చి మున్సిపాలిటీ రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందుతుందని, ఎటువంటి లోటుపాట్లు లేవని ఉండవని మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. తప్పకుండా మనం ఇక్కడ ఎవరు కూడా రాజకీయ నాయకులు అందరూ కలిసి మండలాధ్యక్షులు వేయడం జరిగింది. కేఎస్ఎస్ సభ్యులు ఉన్నారు. అదేవిధంగా ప్రతి వార్డుకి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శుల్ని నియమించడం జరిగింది. అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు అందరినీ కూడా నియమించడం జరిగింది. అతి తొందరలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మనము గత సంవత్సరంలో కాలంలో ఏం చేశామో అవన్నీ కూడా ప్రజలకి వివరించాలని మన ముఖ్యమంత్రి గారు కోరారు. దానికి కూడా ఒక డేట్ కూడా ఫిక్స్ చేశారు. కాబట్టి మనం అందరము కలిసి ఈ సంవత్సరం రోజుల్లో మనం ఏం చేశామో ప్రజలకి తెలియజేయగలిగితే రాబోయే రోజుల్లో మనం ఏం చేస్తామో, ఇప్పుడు జూలై పదిహేను నుంచే I mean August పదిహేను నుంచి ఉచిత బస్సు, అలాగే అన్నదాత సుఖీభవ, ఇవి రెండు కూడా ఇవ్వబోతున్నాము. అలాగే ప్రతి ఒక్క పథకం కూడా మనం ఏమైతే సూపర్ సిక్స్ పథకాలు చెప్పామో అన్నీ కూడా త్వర త్వరగానే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాటిల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి మనము ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మేబీ ఒక రెండు మూడు రోజుల్లో నాయకులందరూ కూడా ఇంటింటికి తిరిగి ఇవన్నీ కూడా చెప్పాల్సి ఉంటుంది. అందుకు అందరూ సిద్ధంగా ఉండండి. బుచ్చిరెడ్డిపాలెంలో ఎన్నికైన వార్డు అధ్యక్షులకి, కార్యదర్శులకి, ప్రధాన కార్యదర్శులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.